కాబట్టి ఆ శక్తి స్వరూపిణి వివిధ పదార్థాల రూపంలో వచ్చి మనకు చాలా చక్కగా మన మనుగడ అన్నది సాగేటట్టుగా ఆశీర్వచనాన్ని ఇస్తున్నారు. ప్రతి పదార్థంలో అమ్మ ఉంటారా అంటే ఖచ్చితంగా ఉంటారు కదా. అటువంటి పదార్థాలు అంటే అమ్మ మనకి నివేదించినవి మళ్ళీ మనం అమ్మకే ఇచ్చేస్తున్నాం. ఇలా అమ్మ ఇచ్చినవే మళ్ళీ మనం అమ్మకి ఇస్తున్నాం కదా, మరి అమ్మ స్వీకరిస్తుందా అని అనుకుంటే ఖచ్చితంగా స్వీకరిస్తుంది. కాకపోతే అందులో ఎంతో ప్రేమ ఉండాలి, అందులో ఎంతో భక్తి ఉండాలి. కాబట్టి బోనం సమర్పించడం అంటే చాలా కష్టపడి ఒక కుండ తయారు చేశాము, అందులో వేపాకులు పెట్టాము, లేకపోతే అన్నం వండి పెట్టాము అని కాకుండా వాటితో పాటు మనం తీసుకుని వెళ్ళవలసింది అమ్మ మీద ఎంతో ప్రేమ. ఆ ప్రేమ ఎంత ఉంది అన్నది మనం చెప్పడం కాదు, అమ్మే పోల్చుకుంటారు. అలా ప్రేమతో సమర్పించిన బోనం అమ్మ దగ్గర దాకా వెళుతుంది.